Praise the Lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 7వ వచనం. నేను పవిత్రుడు నగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. హిస్సోప్ అనునది జంతు బలి రక్తాన్ని చిలుకరించేందుకు వాడే చిన్న చెట్టు. నిర్గమకాండము 12వ అధ్యాయము 22వ వచనములో వ్రాయబడిన మాట. మరియు హిస్సోపు కుంచె తీసుకొని పళ్ళెములో ఉన్న రక్తములో దాని ముంచి ద్వారబంధపు పైకమ్మికిని రెండు నిలువు కమ్ములకును పళ్ళెములోని రక్తమును తాకింపవలెను. ఆ రక్తం పాపాన్ని శుద్ధి చేసే క్రీస్తు రక్తానికి సూచన. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయము 7వ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఇందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 18 వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకొందము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. ఎర్రగా ఉన్నదాన్ని తెల్లగా చేయగలిగేది దేవుని మితిలేని కృప, ఆయన ప్రవీణత మాత్రమే. అట్టి కృప, ఆయన సన్నిధి కాంతి నిత్యము మన మీద ప్రకాశించునుగాక. ఆమేన్.